Young tiger N T R గురించి మనందరికీ తెలిసిందే. ntr ప్రస్తుతం koratala siva దర్శకత్వంలో రూపొందుతున్న దేవరా సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ పాన్ ఇండియా మూవీ చివరి దశకు చేరుకునింది. అయితే ntr ట్రిపుల్ ఆర్ తర్వాత నటిస్తున్న సినిమా కావడంతో ఈ సినిమాపై అంచనాలైతే భారీగా ఉన్నాయి. ఈ సినిమా ఎప్పుడెప్పుడు విడుదలవుతుందని అభిమానులు ఎంతో ఆతృతంగా ఎదురు చూస్తున్నారు. High voltage action backdrop కథాంశంతో దేవరా చిత్రం సిద్ధమవుతుంది. కొరటాల శివ కంప్లీట్ గా తన రెగ్యులర్ ఫార్ములాను పక్కన పెట్టి ఫిక్షనల్ స్టోరీ లైన్ తో devara movie చేస్తున్నారు. అయితే చిత్రాన్ని గ్రాండ్ గా ఆవిష్కరించే ప్రయత్నంలో కొరటాల రీసెంట్ గా దేవరా టైటిల్ సాంగ్ ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. దీనికి అదిరిపోయే రేంజ్ లో పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఇది ఎలా ఉంటే సినిమా గురించి సోషల్ మీడియాలో ఇంట్రెస్టింగ్ వార్త జోరుగా వినిపిస్తుంది. దేవరా మూవీ స్టోరీ ఇదేనంటూ ఒక వీడియో హల్చల్ చేస్తుంది. దేవరా మూవీలో తారక్ ఓ పది గ్రామాలకు కాపరిగా ఉంటాడట. ఆ పది గ్రామాలను రక్షించే బాధ్యతలను కూడా దేవరా తీసుకుంటాడట. వారిని కాపాడడానికి వందలాది మంది మానవ రూపంలో ఉన్న రాక్షసులతో యుద్ధం చేస్తారని, సముద్ర తీరంలో వందలాది మంది రౌడీ మూకలతో దేవరా ఒంటరిగా చేసే ఫైట్ సీక్వెన్స్ అయితే గూస్ బంప్స్ క్రియేట్ చేస్తుంది అంటున్నారు. ఇప్పటికే కొరటాల శివ ఈ సినిమా కథ ఎలా ఉంటుందనే విషయంలో హింట్ అయితే ఇచ్చేశారు. దానికి తగ్గట్లుగానే ప్రస్తుతం సోషల్ మీడియాలో సినిమా కథ ఇదే అంటూ ప్రచారం కూడా నడుస్తుంది. ఖచ్చితంగా ఈ సినిమా ntr కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా నిలవడం ఎలాంటి సందేహం లేదనిపిస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.